కష్టకాలంలో చాలా మంది ఇక్కడ ఉండే నాయకులు 5 సంవత్సరాలు మనం పోరాటం చేశాం. ఆ రోజు కష్టకాలంలో శ్రీనివాస రెడ్డి పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు నియమించినారు ఆ రోజు. తర్వాత ఆయన కడపకు పోయిన తర్వాత జగన్మోహన్ రాజు గారు, అది కష్టకాలం. అధికారం ఉండేటప్పుడు పదవులు కావాలనేది గొప్ప విషయం కాదు. అధికారం లేనప్పుడు కేసులు పెట్టించుకొని మా బెయిల్ రద్దు కోసం సుప్రీంకోర్టుకు పోయినారు ఆ రోజు. మా బెయిల్ రద్దు కోసం అంగళ్ళు కేసులు కానీ ఆ రోజు చాలా మందికి పదవులు. నేను కోరుతున్న ఈ రోజు కమిటీ గారిని, పెద్దలు రామనారాయణ రెడ్డి గారిని, వీరాంజనేయులు గారిని, ఆ రోజు ఎవరినైతే కమిటీలో వేసినారో వాళ్ళ పేరు వెరిఫై చేయండి. వాళ్ళు మన పార్టీలో ఉన్నారా? మన పార్టీలో ఉంటే దయచేసి వీలైతే అందరినీ కంటిన్యూ చేయండి. ఎందుకంటే కష్టకాలంలో 5 సంవత్సరాలు మనకు అధికారం లేనప్పుడు జిల్లా కమిటీలో చాలా మంది ఉన్నారు. ఈ రోజు పార్టీలో ఉండి ఈ రోజు కూడా యాక్టివ్ ఉంటే, తెలుగుదేశం పార్టీలో ఉంటే ఏ నియోజకవర్గం పీలేరు కావచ్చు, ఏ కాన్స్టిట్యున్సీ అయినా కూడా మనకు మొన్న ఎలక్షన్ లో చేసిందే వీలైనంత వరకు అట్లా అవడం మనం వదలకూడదు. ఆ రోజు మన అవసరానికి వాడుకొని కార్యకర్తలు ఈ రోజు అధికారం వచ్చిన తర్వాత వదిలేయకూడదు. అది నా కోరిక. అందరూ ఏకీభవిస్తారా లేదా మీరందరూ? కాబట్టి పెద్దలు ఎవరైతే అందరూ వాళ్ళు వచ్చారో ముగ్గురు, దయచేసి ఆ లిస్టు తెప్పించుకోండి. ఎప్పుడు అప్పుడు కమిటీ ఏది, జిల్లా కమిటీ ఎవరున్నారు, స్టేట్ కమిటీ ఎవరున్నారు, ఇప్పుడు కూడా పార్టీలో ఉంటే దయచేసి వీలైనంత వరకు నాకు న్యాయం చేయాలని కోరుతున్నా. మిగతా ఎవరైతే మిగతా నాయకులు ఉన్నారో, ఎవరైతే పార్టీ ప్రెసిడెంట్ కావాలనుకుంటున్నారో అది బాధ్యత. ఈ రోజు అధికారం వచ్చింది, ఏదో పైరువీలు తెలుసుకోవచ్చు, జిల్లా అధ్యక్షుడు అయితే ఏదో పనులు అవుతాయి కాదు. ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది. అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తకు చాలా కోరికలు ఉన్నాయి. కలెక్టర్ ఆఫీసులోనో, రెవెన్యూ ఆఫీసులోనో, పోలీస్ స్టేషన్ లో ఒక పార్లమెంట్ ఆఫీసు కొంచెం యాక్టివ్ ఉండే వ్యక్తిని పెట్టగలిగితే మనము ఏ సమస్య వచ్చినా కూడా పార్లమెంట్ ఆఫీసు పోయి అతను మానిటర్ చేయాలి. ఎంఆర్ ఆఫీస్ కానీ, కలెక్టరేట్ కానీ, ఎస్పీ ఆఫీస్ కానీ. ఇప్పుడు పనులు కావాలంటే కూడా మనము ఆఫీసర్ల దగ్గరికి పోయి మనం పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది మన ప్రభుత్వంలో. కార్యకర్తలు ఏమైపోయినారంటే మనకు పనులు కావడం లేదు, రెవెన్యూ ఆఫీసులో పని కావడం లేదు, అక్కడ పని కావడం లేదు, ఇక్కడ పని కావడం లేదు అని చెప్పి కొంచెం అసంతృప్తి ఉంది కార్యకర్తలు అందరిలో. కాబట్టి ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నిర్ణయిస్తారో మంచి వ్యక్తిని పెట్టుకొని అతను ప్రజలకు అందుబాటులో ఉండి పార్లమెంట్ ఆఫీసులో కనీసం వారానికి 2-3 రోజులు అక్కడ ఉండేట మనం అట్లా వ్యక్తిని పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగు.